Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని, మనకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనకి జుట్టు ఊడే సమస్యని దూరం చేసే నూనెని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియోనైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తున్నాను. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ రెసిపీ కూడా మనకి చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా మనకి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి మనం బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకొని మనం జుట్టు రాలే సమస్యని తగ్గించుకోవచ్చు. అలాగే జుట్టు పొడవుగా పెరుగుతుంది. అలాగే మనకి జుట్లు కూడా మళ్ళీ ఊడిన ప్లేస్లో మళ్ళీ జుట్టు రావడం అనేది గమనించవచ్చు. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా నేను ఒక స్టీల్ గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు నూనెని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ ఆయిల్ని వేడి చేసుకుంటున్నాను. ఈ బాటిల్తో సగం వేసుకున్నాను, లీటర్ బాటిల్ అది. నూనె వేడి అయ్యేలోపు ఇక్కడ నేను ఈ మందార పూలు ఉన్నాయి కదా, ఈ మందార పూలు వెనకాల ఉన్న తొడుగుని తీసేయాలి, గ్రీన్ కలర్. అలాగే మందార ఆకులు, ఇవి అన్నీ కూడా మనకి ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉండే వాటితోనే నేను ఈ నూనెని ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఒక పొట్టు తీసిన చిన్న సైజ్, మీడియం సైజ్ ఉల్లిపాయ, మరి చిన్నది కాదు. అలాగే కలబంద గుజ్జు అనమాట. కలబంద ఒక సగానికి కట్ చేసుకున్నాను ఆకుని. ముందుగా నేను ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి గిన్నెలతో వేసుకున్నాను. పేస్ట్లా చేయకుండా ఇలా తీసుకుంటున్నాను అనమాట. అది ఎందుకో అనేది తర్వాత చెప్తాను. ఈ కలబందాని నేను పొట్టంతా గీరేసి లోపల ఉన్న గుజ్జునంతా కూడా స్పూన్తో తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ సగం చిన్న సైజు సగం కలబందాని తీసుకున్నాను, లోపల ఉన్న గుజ్జు. ఇప్పుడైతే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను మంటని సిమ్లోనే పెడుతున్నాను. మరీ మీడియం కానీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే మనకి నూనె ఎక్కువ వేడి అయిపోయి ఇది మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఈ లోపల వేసే మనం ఐటమ్స్ అనేవి తొందరగా వేగిపోయి మాడిపోతాయి. అందుకనే మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ముందు ఉల్లిపాయలని ఇక్కడ నూనె వేడి అయిన తర్వాత ఈ విధంగా వేసుకున్నాను. ఆ విధంగా వేసుకున్నాక ఒకసారి తిప్పేసిన తర్వాత నేను ఆ ఉల్లిపాయలని అలానే మగ్గనిచ్చాను ఆయిల్లోనే. ఆలోపు నేను ఈ మందార ఆకులకి వెనకాల ఉన్న కాడలన్నీ కూడా తీసేసాను. ఇక్కడ చూడండి, ఈ ఉల్లిపాయలు అయితే ఇంకొంచెం సేపు మనకి నూనెలోనే ఫ్రై అవ్వాలి. ఇక్కడ మంటనైతే సిమ్లోనే పెట్టాను. ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకులకి పువ్వులకి మనం ఫ్రెష్గా కడిగి వేసుకోవాలి. పైన వాటర్ అనేది ఎక్కువ లేకుండా చూసుకోండి, దులిపి వేసుకోవాలి. లోపల పైన ఉన్న దుమ్మంతా కూడా మనం కడిగేసుకుంటే మనకి ఆ దుమ్మంతా కూడా జుట్టుకి పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మెల్లగా కొంచెం సేపు ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయలన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పువ్వులు అలాగే మందార ఆకుల్ని అన్నిటిని కూడా ఇలా వేసుకుంటున్నాను. ఆయిల్లో వేయగానే మందార ఆకులన్నీ కూడా చూడండి, మనకి కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోతుంది, చూస్తున్నారు కదా.
ఇక్కడ నేను ఈ మందార ఆకులు అలాగే పువ్వుల్ని కూడా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మనకి ఇందులో ఉండే పోషకాలన్నీ కూడా ఆయిల్లో దిగేలాగా మనం దీనిని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలపడం వలన మనకి ఆకుల్లో పువ్వుల్లో ఉన్న ఉల్లిపాయలో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి నూనెలోకి దిగుతాయి. చూసారు కదా, మంటని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అవ్వడానికి మనకి సరిగ్గా ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పడుతుంది. ఆ తర్వాత ఇవి కొంచెం సేపు ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక స్పూన్ నిండా నేను ఈ మెంతి పొడిని వేసుకున్నాను. డైరెక్ట్గా మెంతులు ఉంటే మెంతులనైనా వేసుకోవచ్చు. నాకు పొడి ఉంది కాబట్టి మెంతి పొడిని వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటున్నాను. మెంతి పొడి ఫస్ట్ ఒక హాఫ్ స్పూను, తర్వాత ఒక హాఫ్ స్పూను ఇలా వేసేసుకున్నాను. డైరెక్ట్గా ఒకేసారి ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా కూడా నేను వేసిన తర్వాత గరిటెతో మొత్తం ఈ విధంగా మనకి ఆయిల్లో కలిసే విధంగా అయితే ఈ విధంగా కలుపుకున్నాను. ఇక్కడ మనం మంటని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెడితే మనకి నూనె అనేది ఫాస్ట్గా వేడైపోయి మనకి పువ్వులు, ఆకులు, ఉల్లిపాయలు అన్నీ కూడా ఫాస్ట్గా మాడిపోతాయి. అలా మాడిపోయినప్పుడు ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి ఆయిల్లో దిగవన్నమాట. అందుకనే సన్నని మంట మీద మనం దీనిని ఈ నూనెని వేడి చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటే ఇందులో మనకి జుట్టుకు కావాల్సిన పోషకాలన్నీ కూడా చక్కగా మనకి ఆయిల్లోకి వచ్చేస్తాయి. చూసారు కదా, మనకి ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఉల్లిపాయలు కూడా మనకి చక్కగా మగ్గిపోయాయి. అలాగే ఆకులు పువ్వులు కూడా మనకి మంచి రంగులోకి వచ్చేసాయి. చూడండి, మనకి ఆకులన్నీ కూడా కొంచెం క్రిస్పీగా అయిపోతాయి. నూనెలోకి ఫ్రై అయిపోయి మనకి ఇలా కొంచెం గరిటెతోటి ఇరగొట్టగానే విరిగిపోయేలాగా ఉంటాయి, క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట, గట్టిగా అయిపోతాయి. ఇలా అవ్వగానే మనం మంటని ఆఫ్ చేసేయాలి. చూడండి, మరి ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువ మాడకూడదు. మనకి చూడండి ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వగానే మనకి నూనె రెడీ అయినట్టు చూసారు కదా. ఇప్పుడు మనం మంటని ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ నూనెనంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం దీనిని ఎలా ఫిల్టర్ చేసుకోవాలి అనేది చెప్తాను. నూనె అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఒక జల్లెడలో వేసి మర్చిపోయి ఇలా జల్లించుకున్నాను. లాస్ట్ టైం అయితే కరివేపాకు వేసి ఫిల్టర్ చేసుకున్నప్పుడు చున్నీని 2 వరుసలు వేసి ఒక గిన్నెలో అయితే ఫిల్టర్ చేసుకున్నాను నూనెని. ఆ వీడియోని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడవచ్చు. ఎక్కడైతే నేను ఈ విధంగా చేసుకున్నప్పుడు మనకి ఈ ఆకుల యొక్క చిన్న చిన్న మనకి పొడి ఉంటుంది కదా, ఆ పొడి అంతా కూడా మనకి నూనెలోకి వచ్చేస్తుంది అనమాట. అందుకనే నేను మళ్ళీ ఈ నూనెని లోపలనే వేసేస్తున్నాను. గిన్నెలకి వేసేసి మళ్ళీ చున్నెలకి వేసేసుకొని ఫిల్టర్ చేసుకుంటాను. ఇక్కడ నేను స్టార్టింగ్లో ఉల్లిపాయలని అలాగే ఆకుల్ని పేస్ట్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటే మనకి ఆ ఆకులు అలాగే ఉల్లిపాయల్లో ఉండే వాటర్ అంతా కూడా మనకి నూనెలోకి చేరి మనకి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. అలాగే మనకి ఇలా ఫిల్టర్ చేసుకున్నాక కూడా మనకి ఆ నూనెలో ఒక డ్రాప్స్ అయినా కూడా ఆయిల్ అనేది వాటర్ అనేది ఉండిపోతుంది. అందుకనే నేను ఈ విధంగా డైరెక్ట్గా ఉల్లిపాయలు ఆకుల్ని వేసేసాను. ఇలా వేసుకున్నా కూడా మనకి చక్కగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదనమాట. అలా చేసుకుంటే మనకి 2 సార్లు ఆయిల్ని వేడి చేయాల్సి ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది. ఇలా అయితే మనకి ఈజీగా ఇలా నేను చున్నీలోకి వేసుకొని ఫిల్టర్ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇలా నేను చేతితో పిండిన కొద్దీ ఆయిల్ అనేది వస్తూనే ఉంది. మనకి ఎంత అయితే నూనె వేసామో అంతే నూనె అనేది వచ్చేస్తుంది అనమాట. పిండిన కొద్దీ బయటికి వస్తూనే ఉంటుంది. మనం స్టార్టింగ్ గిన్నెలో ఎంత అయితే నూనె వేసామో హాఫ్ లీటర్, ఆ హాఫ్ లీటర్ నూనె అంతా కూడా మనకి బయటికి వచ్చేస్తుంది. మనం 20 మినిట్స్ పాటు సిమ్లోనే వేడి చేస్తాం కదా, అలా వేడి చేసినప్పుడు మనకి నూనె కాగిపోవడం లాంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే మనకి ఆ ఆయిల్ అంతా కూడా మనకి ఈ పువ్వులు ఆకుల్లో మనకి ఇదంతా చక్కగా పోషకాలన్నీ కూడా కలిసిపోయి ఈ విధంగా వచ్చేస్తుంది. నేనైతే చున్నీతోని గట్టిగా పిండేశాను. ఇదైతే మనకి కొంచెం ఇందులో ఇంకొంచెం గట్టిగా పిండే వాళ్ళు ఉంటే అది ఇంకొంచెం వస్తుంది నూనె అయితే. ఇక్కడైతే దీనిని ఈ మిగిలిన పౌడర్ ఉంటుంది కదా మనకి పిండిన తర్వాత ఈ పిప్పి అనేది పువ్వులు ఆకుల పిప్పిని ఈ విధంగా మనకి స్కిన్ అనేది చాలామందికి డ్రై అయిపోతూ ఉంటుంది కదా, ఎక్కువ శాతం ఎక్కువసేపు మనకి ఎండలో కానీ లేకపోతే నార్మల్గా ఇంట్లో ఉన్నా కూడా డ్రై స్కిన్ అనేది అయిపోతుంది కదా. అలాంటి వాళ్ళు ఈ పేస్ట్ని మనం పిండేసిన ఈ పొడి ఉంటుంది కదా, ఈ పొడిని పడేయకుండా ఇలా మనకి హ్యాండ్స్కి ఇలా ఒక 5 నిమిషాల పాటు మనం దీనిని చేతికి మసాజ్ చేసుకుంటే మనకి స్కిన్ అంతా కూడా మనకి మాయిశ్చరైజింగ్గా అయిపోతుంది. స్కిన్ అనేది ఎక్కువసేపు డ్రైగా అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఈ విధంగా చేయికి మొత్తం రాసేసి ఒక అరగంట పాటు ఉంచేసి కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఫిల్టర్ చేసుకున్న ఆయిల్ అయితే మనకి రంగు కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే నేను ఈ డబ్బాలో నుంచి మనం ముందు ఆయిల్ అయితే ఏ డబ్బాలో ఉండేనో ఈ బాటిల్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఈ చున్నీలో ఫిల్టర్ చేసుకున్నాం కాబట్టి మనకి ఆకులది కానీ ఈ పువ్వులది కానీ డస్ట్ ఎలాంటి మనకి చిన్న చిన్న డస్ట్ అనేది ఉంది కదా, ఈ గిన్నెలో అడుగు బాగా కనిపిస్తుంది. ఇదైతే మనకి చాలా తక్కువ వచ్చిందనమాట, ఎక్కువ రాలేదు. ఆయిల్ అయితే మనకి ఎక్కడ కూడా ఎక్కువ కనిపించట్లేదు చూడండి. ఈ ఆయిల్ కలర్ కూడా మనకి చాలా బాగా మంచిగా వచ్చింది. ఈ పువ్వులు ఆకుల్లో ఉన్న పోషకాలన్నీ కూడా ఆయిల్లో మనకి చక్కగా వచ్చేసింది. ఇలా వచ్చిన ఆయిల్ని నేను హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. మనకి నూనె నేను స్టార్టింగ్ అయితే ఎంత తీసుకున్నానో అంతే నూనె మనకి బయటికి అనేది వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఈ చిన్న గరిటలో నేను నిండా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న నూనెని జుట్టుకి ఏ విధంగా పట్టించాలి అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ గరిటె నిండా వేసుకున్నాను కదా, ఎప్పుడైతే నేను జుట్టుకి ఈ విధంగా నేను ఈ పాయలు పాయలుగా తీసుకొని ఈ నూనె అంతా కూడా మనకి చిగుళ్ళలో, మనకి జుట్టు యొక్క మొదలు ఉంది కదా, చిగుళ్ళలో ఇక్కడ మాడకి ఇక్కడ మనకి అంతా కూడా మనకి జుట్టు చిగుళ్ళకి పట్టే విధంగా నూనెని ఈ విధంగా అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా మసాజ్ చేసుకోవాలి వేళ్ళతోని. అలా మసాజ్ చేసినప్పుడు మనకి ఈ నూనె అంతా కూడా మనకి ఈ జుట్టు యొక్క రూట్స్ ఉంటాయి కదా, చిగుళ్ళకి లోపల భాగంకి వెళ్తుందనమాట. అలా వెళ్ళి మనకి ఈ జుట్టు అనేది ఊడడం సమస్య అనేది తగ్గుతుంది. ఈ నూనె అప్లై చేసుకున్నాక సరిగ్గా మనకి 15 రోజుల నుంచి నెల రోజుల లోపే మనకి రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు ఈ కరివేపాకు ఆయిల్ యూజ్ చేశాను కాబట్టి అది యూజ్ చేయడం వల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గింది. అలాగే మనకి చాలా చిన్న చిన్న హెయిర్స్ అనేవి మనకి రావడం అనేది జరిగింది. మళ్ళీ జుట్టు అనేది పెరుగుతుందనమాట. నాకు ఇంతకుముందు అయితే కొంచెం సన్నగా ఉండే జుట్టు అంతా కూడా ఇప్పుడైతే చాలా బాగా కొంచెం రిజల్ట్ అనేది తెలిసింది నేను అది వాడిన తర్వాత. ఇప్పుడైతే దీంతోనే ట్రై చేద్దామని వేసాను. ఇప్పుడు నేను గరిటెల్లో వేసుకున్న నూనె అంతా కూడా మొత్తం జుట్టుకి ఈ విధంగా పట్టించుకున్నాను. ఆ తర్వాత మనకి ఇలా నేను ఈ దువ్వెనతో మొత్తం దువ్వుకొని చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే నేను ఇంతకుముందు యూజ్ చేశాను కాబట్టి వేరే ఆయిల్. ఇప్పుడు నాకైతే ఈ హెయిర్ ఫాల్ అనేది కొంచెం తగ్గింది. నేను వారం రోజులు గ్యాప్ అనేది వచ్చింది ఆ కరివేపాకు ఆయిల్ అయిపోవడం వలన. నార్మల్గా ఆ టైంలో కొబ్బరి నూనె వేసుకున్నాను. ఆ తర్వాత ఈ మందార ఆయిల్ వేసేసుకొని నేను 3 రోజుల తర్వాత తలస్నానం చేసుకున్నాను చూడండి. తలస్నానం చేసిన తర్వాత డైరెక్ట్గా నేను దువ్వి చూపిస్తాను మనకి ఎంత హెయిర్ ఫాల్ వచ్చిందనేది. మనం తలస్నానం చేసే ముందు అలాగే డైలీ 2 టైమ్స్ కనుక మనం జుట్టుని దువ్వుకుంటూ చక్కగా జడేసుకుంటే మనకి ఈ జుట్టు రాలడం అనేది సమస్య తగ్గుతుంది. ఎందుకంటే మనం జుట్టుని అలానే లూజ్గా వదిలేస్తే మనకి డస్ట్ అంతా పడిపోయి మనకి జుట్టు రాలడం సమస్య అనేది ఎక్కువ అవుతుంది. అలాగే ఎక్కువగా టెన్షన్స్ పడడం, అలాగే మనకి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఎక్కువ టెన్షన్ పడడం వలన మనకి జుట్టు రూట్స్ అన్నీ కూడా వీక్ అయిపోయి ఆ స్ట్రెస్కి జుట్టు రాలడం అనేది జరుగుతుంది. ఎక్కువ టెన్షన్ పడకుండా మనం రోజుకి ఈ ఆయిల్ డైలీ వన్స్ అయినా రాసుకొని లేదా 2 డేస్కి ఒకసారైనా రాసుకొని ఇలా దువ్వుకుంటూ హెయిర్ తలస్నానం కనుక చేసుకుంటే మనకి ఈ జుట్టు రాలడం అనే సమస్య అనేది తగ్గుతుంది. మనకి వితిన్ 15 డేస్లోనే రిజల్ట్ అనేది వస్తుంది. చూడండి, నేను ఈ నూనె రాసుకున్నాక నాలుగో రోజు తలస్నానం చేశాను. చూడండి, చాలా వరకు అయితే నాకు జుట్టు రాలడం అనేది తగ్గింది. జుట్టు ఎక్కువగా ఎందుకు రాలుతుంది అంటే మనం తినే ఆహారంలో పోషకాలు తక్కువగా జుట్టుకి వెళ్ళడం వలన మనకి ఆ జుట్టు కుదుళ్ళన్నీ కూడా వీక్ అయిపోయి జుట్టు రాలడం అనేది సమస్య వస్తుంది. ఇప్పుడైతే నేను ఈ ఆయిల్ యూజ్ చేసిన తర్వాత చాలా వరకు తగ్గింది. చూసారు కదా, జడంతా వేసుకున్నాక నాకు జుట్టు అంతే ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.